హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మార్నింగ్ బ్లాగ్ అనమాట. పొద్దు పొద్దున్నే మా ఇంట్లో ఈరోజు ఏం టిఫిను, మా పిల్లలు ఏం చేస్తారనేది ఈ వీడియో. అయితే మేమైతే పూరి చేశానండి. నేను మా ఆయన అయితే తిన్నాము. మా ఆయన అయితే తిని షాప్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా పిల్లలు ఇప్పుడే లేచారు. మా కోడలు కూడా వచ్చింది ఈరోజు, నిన్న వచ్చింది మా ఇంటికి. చూపిస్తాను చూడండి. మా చిన్న కోడలు అయితే మా ఇంటికి వచ్చింది. ఇంకా మా అమ్మాయి ఇద్దరు ఇప్పుడే లేచారు. మా వాడు చూడండి ఇప్పుడే లేచి వీడియో తీస్తుంటే లోపలికైతే వెళ్ళిపోయాడు. ఇంకా బెడ్ కూడా తీయలేదు పక్క. చూడండి, హాయ్ చెప్పండి రా. హాయ్. మేమైతే తిన్నాము. వీళ్ళ కోసం ఇప్పుడు టిఫిన్ చేయాలి. పూజ కూడా అయిపోయింది నాది ఇంట్లో. ఏం టిఫిన్ అంటే పూరి అనమాట. పూరి చేస్తున్నాను. పూజ అయితే చేసుకున్నాను అనమాట. పొద్దున్నే పూజ చేసేసి టిఫిన్ అయితే చేశాను. ఇంకా మా వారైతే తినేసి షాప్కి అయితే వెళ్ళిపోయారు. మా పిల్లలు ఇప్పుడే లేచారండి. నిన్ననే వచ్చారనమాట. వాళ్ళ మేనత్త దగ్గరికి అయితే వెళ్ళి నిన్నే వచ్చారు. అయితే మా చిన్న కోడలు ఒక్కతే వచ్చింది, పెద్ద ఆమె రాలేదు. ఆమె రెండు రోజులు ఉన్నాక వస్తుందంట. అయితే మా పిల్లల కోసం ఇప్పుడే లేచారు కదా, మళ్ళీ ఎవరి పూరి వాళ్ళకే చేస్తానన్నమాట. అందుకే ఇప్పుడే లేస్తే ఇంకా పూరి అయితే చేస్తున్నాను ఇప్పుడే. దీంట్లోకి ఆలు కుర్మా చేశానండి, చూపిస్తాను. దీంట్లోకి అయితే ఆలు కుర్మా చేశానండి. వేడి చేస్తాను ఇది కూడా ఇప్పుడు వేడి చేసి పిల్లలకైతే పెట్టేస్తాను. నేను ఉదయం టిఫిన్ చేశాక కొద్దిగా టీ అయితే తాగుతాను. టిఫిన్ చేశాక తాగలేదు, అందుకనే టీ అయితే వేడి చేస్తున్నాను పక్కన. ఇంకా ఒక దాంట్లోనేమో కళాయి పెట్టేశాను పిల్లలకి పూరీ కోసం. టీ తాకుంటూ పూరి అయితే చేస్తాను. మీదేం టిఫిన్ కామెంట్ చేయండి. మా ఇంట్లో ఈరోజు అయితే పూరి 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 ఆలు కుర్మా. నూనె అయితే బాగా హీట్ అయిందండి. ఇంకా పూరి అయితే చేయాలి. మా పిల్లల్ని వీడియో తీయరాదు, ఒక్కళ్ళన్నా రమ్మంటే అసలు ఒక్కళ్ళు కూడా రావట్లేదండి. ఇంకా నేనే ఇలానే చేస్తున్నాను అనమాట. వీడియో తీయమంటే ఎవరు తీయట్లేదు. ఒక పక్క ఏమో కుర్మా వేడి చేస్తున్నాను, ఒక పక్క నూనె బాగా హీట్ అయిపోయింది. ఇంకా పిల్లల కోసం అయితే పూరి చేస్తున్నాను. పూరి అయితే చేస్తున్నానండి.
ఇలా వేడి నూనెని ఇలా కొంచెం తీసుకొని పూరి అనేది చేసుకోవాలి, మంచిగా వస్తాయి అన్నమాట. పొడి పిండి అసలు వాడను నేను. ఏం టిఫిన్ చేశారండి? టిఫిన్ చేశారా? టీలు తాగారా? మార్నింగ్ వ్లాగ్ అనమాట. చాలా రోజుల తర్వాత వీడియో అనేది తీస్తున్నాను. మార్నింగ్ టైము అస్సలు వీలు పడదండి, నేను షాప్కి వెళ్తాను కాబట్టి అస్సలు వీలు పడదు తీద్దామంటే. చాలా మంది అడుగుతున్నారు డైలీ రొటీన్ వ్లాగ్ చేయమని, కానీ అస్సలు నాకు అస్సలు అంటే అసలు వీలు పడదండి. సర్లే పిల్లలు ఉన్నప్పుడు చేద్దాంలే అంటే మా పిల్లల్ని వీడియో తీయమంటే ఒకళ్ళని తీయమంటే ఇంకొకళ్ళని తీయమంటారు, ఇంకొకళ్ళు అడిగి అడిగి ఇసుకొస్తుంది నాకైతే.
చూడ్డానికి లక్షణంగానే ఉంది, ఏమంటావురా?
పిల్లలు ఇంటికాడ ఉంటారులే మంచిగా వీడియోలు చేద్దాంలే రోజు అనుకుంటే మా పిల్లలు అస్సలు మాట వినట్లేదు. నువ్వు తీయంటే నువ్వు తీయని గొడవ పెట్టుకుంటారు.
చేస్తానని చెప్పి
ఇంక ఇదంతా ఎందుకులే అని నేనే తీసుకుంటుంటే ఇప్పుడు మళ్ళీ వచ్చి తీస్తారు అనమాట వీడియో.
నెలకి ఎంత వస్తుందంటే అది ఖర్చులన్నీ పోగా రోజుకు రెండు మూడు వేలు.
సినిమా అంట ఇంట్రెస్టింగ్గా వస్తుందంట మా వాళ్ళకి, రావట్లేరు. పూరీలు ఎంతమంది ఇలా చేస్తారండి పొడి పిండి వాడకుండా? ఇలా చేసి చూడండి, సేమ్ హోటల్లో ఎలా వస్తాయో అలా వస్తాయి అన్నమాట.
మీరు మాట్లాడుతుంటే అన్నయ్య కొంచెం డబ్బు ఆశించినట్టున్నాడు.
చూడండి మంచిగా పొంగుతాయి.
మా ధ్యానాన్ని దొడ్డు
ఇలా వేడి నూనె కొంచెం తీసుకొని ఇలా వేసేసి దీని మీద ఇలా
పెళ్లి ఖర్చులు మొత్తం చూసుకుంటాం.
అది కాదు, మా వాడు గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నాడు, మంచి ఆదాయం ఉంది, పెన్షన్ ఉంటుంది.
చపాతి పూరి పిండి ముద్దను పెట్టేసి ఇలా చేసుకోవాలన్నమాట.
అందుకే మీ వైపు నుంచి కొంచెం ఆశిస్తున్నాను.
చాలామంది పొడి పిండి వాడేసి, అంటే ఫస్ట్లో మేము కూడా అంతే చేసేదిలేండి, తర్వాత తర్వాత ఇలా అలవాటు అయిపోయింది.
మీరేం ఆశిస్తున్నారో చెప్పండి. ఆయన ఏం మాట్లాడడం లేదు. నాకొకటి చెల్లెలకి ఇచ్చేసాను.
ఒక దగ్గర మంచిగా కింద కూర్చొని పొడిపిండి వేసి అన్నీ ఒక చాటలో కానీ పేపర్లో కానీ వేసేసి తర్వాత పూరీలన్నీ కాల్చేదనమాట.
ఇద్దరు కొట్టుని నేను చెప్పేదేమంటే తమ్ముడు చెప్పాడు, పూర్తిగా చెప్పాడు.
ఇప్పుడు అలా కాదు, మా ఇంట్లో ఎవరు లేచినప్పుడు వాళ్ళకి పూరి చేయాల్సిందే ఇలా వేడివేడిగా.
అయితే ఏంటి, మంచి ముహూర్తం కుదిరేసుకోండి.
చూడండి కలర్ కూడా మనకి మంచి కలర్ వస్తుంది పూరి.
ఉద్యోగం మాట్లాడదాం అనుకున్నాను, కానీ అంతకుముందు ఎందుకు అనుకున్నాను. కాదు, ఒక మాట చెప్పుండొచ్చు కదా. బ్యాంక్లో ఉన్నదంతా తీసిచ్చేస్తానన్నావు, పెళ్లి ఖర్చులు మనమే చూసుకుంటాం అన్నావు. ఇప్పుడు కోర్టు కూడా రాసిచ్చేస్తే మనం ఏం చేసేది?
ఉదయం మా వారికి చేసి పెట్టాను, మళ్ళీ తర్వాత పూజ చేశాక నేను తిన్నాను, మళ్ళీ చేసుకొని ఇన్నిసార్లు
సిగ్గుపడిపోతుంది. నాన్న, నాన్నకు అలా మాట్లాడతారేంటి, ఇలా మాట్లాడుతున్నారు ఏంటి? ఎప్పుడు మాట్లాడుతున్నా అలా మాట్లాడుతున్నా ఇలా మాట్లాడుతున్నా ఆఫ్ చేస్తున్నారు.
ఇన్నిసార్లు అయితే చేశాను పూరి ఈరోజు.
అన్నయ్య కదా, మాట్లాడడానికి కూడా లేడా? ఇప్పుడు కూడా అడగకపోతే ఎలా? ఇంటికి వచ్చిన కొట్టు ఎంత హ్యాపీగా చేసుకున్నావు. మొన్న మొన్న కొబ్బరి కొట్టడానికి ఇద్దరు వస్తే ఎంత పెద్ద సీన్ అయింది.
నూనె అయితే బాగా వేడెక్కింది,
ఇప్పుడు కొట్టు కూడా తీసిచ్చేస్తే
ఏంటి ఏంటి మళ్ళీ ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఇంకెమ్మటెమ్మట అయిపోతాయి అన్నమాట.
ఏదో నీ కొట్టినట్టు మాట్లాడుతున్నావు. అన్నయ్యకే కొట్టు నడిపింది, అన్నయ్య దొరయ్యని కలిసి మాట్లాడాడు, తనే అన్ని చేశాడు, తనే కొట్టు తనే ఇస్తానన్నాడు. నీకేంటి?
ఆహా, నీకేంటమ్మా, నువ్వు ఒక ఉద్యోగం తీసుకుని పోతావు, అలాగే మంచి గవర్నమెంట్ ఉద్యోగంలో చేసుకుని సెటిల్ అయిపోతావు. మేమేం చేయాలి మరి?
ఏ, నేనేం ఆ కొట్టుని ఇమ్మని అడగలేదు అన్నా, నాకు ఈ కొట్టే వద్దు.
ఇంకా మా కోడలు ఆవాలు వస్తే తిందు, ఆవాలు తిందు మా కోడలు. మర్చిపోయి ఆవాలు వేసా నేను. ముందు ఇక మణికంఠ వేడి వేడి పూరి ఆలు కుర్మా. ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పుడు టిఫిన్ చేస్తారు మా వాళ్ళు. మేము తిన్నది కూడా అరిగిపోయింది ఏడు గంటలకే. ఇంకా వంట చేయాలి ఇప్పుడు. ఏం కర్రీ చేయాలి అమ్ములు?
నీ ఇష్టం,
ఏం చేయాలి?
నీ ఇష్టం,
నీ ఇష్టం కాదు, నువ్వు వండి నువ్వు చెప్పిందే చేస్తా. మామూలు ఏం కూర చెప్తే ఆ కూర చేస్తా అనమాట ఈరోజు. ఈరోజు కాదు, మామూలు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మామూలు చెప్పిన కూరే చేస్తాను. చెప్పమ్ములు ఏం కూర చేయాలి?
ఏదో ఒకటి.
అతిథిని ఏమంటారు? అతిథి దేవో భవ. మామూలు మా అతిథి అనమాట. మామూలుకి ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టాలి. ఒక కోడలే వచ్చింది, ఇంకొక కోడలికి రాబుద్ది కావట్లేదంట మా ఇంటికి. ఇంకొక కోడలు రాలేదు. ఓకే అండి, టిఫిన్ అయితే చేస్తారు మా పిల్లలు. ఇంకా వంట టయానికి అయితే మళ్ళీ వంట చేయాలి.